పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కన్యారాశి వారికి జరుగుతున్న గ్రహస్థితి అనుకూలంగా లేదు. కొద్దిగా ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి కలుగుతున్నది. కాబట్టి కొన్ని విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నప్పటికీ ఒక థర్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంది. ఆ థర్టీ పర్సెంటే సెవెంటీ పర్సెంట్ కూడా డామినేట్ చేసే అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే కన్యారాశి వారికి ఎక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందంటే ఈ ఆగస్ట్ నెలలో మీ రాస్యాధిపతి ఎవరు అంటే బుధుడు. రాస్యాధిపతి మరియు దశమ స్థానాధిపతి. దశమ స్థానం అంటే ఉద్యోగ స్థానం, వ్యాపార స్థానం, వృత్తి స్థానం, మనం చేసే ప్రొఫెషన్కు సంబంధించినటువంటి స్థానం. ఇక్కడ దశమ స్థానాధిపతి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ప్రధానంగా బుధుడు కనుక పన్నెండవ స్థానంలో వ్యయంలో కనుక సంచరిస్తే ఆశించిన ఫలితాన్ని పొందలేకపోతారు. అనేక రకాలైన ఒడిదుడుకులు పెరుగుతూ ఉంటాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండవు. ప్రధానంగా తీసుకుంటే రాస్యాధిపతి పన్నెండవ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు, రెట్రోగ్రేడ్లో ఉన్నాడు. బుధుడి యొక్క వక్ర సంచారం కన్యారాశి వారికి యోగాన్ని ఇవ్వదు. ఇది మాత్రమే కాకుండా దశమ స్థానాధిపతి ఎవరు అంటే బుధుడే. దశమ స్థానం అంటే మనం చెప్పుకున్నాం వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు మనం చేసే పనికి సంబంధించినటువంటి స్థానం. ఆ దశమ స్థానాధిపతి కూడా వ్యయంలో వక్రంలో సంచరించేటప్పుడు నిప్పు లేని చోట కూడా పొగ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సమస్య లేని చోట కూడా సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి, సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికమైనటువంటి ఉద్యోగ భంగం కలుగుతుంది. ఆకస్మికమైనటువంటి వ్యాపార నష్టాలు కూడా సంభవించే అవకాశాలు ఉంటాయి. మరి ఇంకొకటి ఏమిటంటే అసలు ఉద్యోగపరంగా కొంచెం ఒడిదుడుకులు కలుగుతున్నాయి అది అని కనిపిస్తున్నది. దయచేసి కన్యారాశి వారు కొంచెం పెద్ద మనసు అర్థం చేసుకోండి. ఎవరిని కూడా భయపెట్టడానికో బాధ పెట్టడానికో చెప్తున్నటువంటివి కావు. కేవలం రాబోయేటటువంటి గ్రహస్థితి ఉన్నదున్నట్టుగా కనుక చెప్తే తద్వారా కొంచెం ఆ విషయాలను జాగ్రత్తలు పాటిస్తే సమస్య నుంచి తగ్గించుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. మరొకటి ఏమిటంటే ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ రాశికి పన్నెండవ స్థానంలో ఉన్నాడు. జనరల్గా శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఆర్థిక వ్యవహారాలు అత్యంత కఠినంగా మారుతూ ఉంటాయి, కటువుగా మారుతూ ఉంటాయి. సమయానికి రావాల్సిన ధనం చేతికి అందకపోవటం కానీ అధికంగా ఖర్చులు పెరిగిపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా స్త్రీ మూలకమైనటువంటి ఆర్థిక నష్టాలు ఇక్కడ కన్యారాశి వారు ఫేస్ చేయబోతూ ఉన్నారు.
కాబట్టి ముఖ్యంగా కన్యారాశిలో జన్మించినటువంటి పురుషులు స్త్రీల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, లేకపోతే సమస్యలు అనేటటువంటివి కలుగుతాయి. ఇక్కడ కన్యారాశి వారికి తీసుకుంటే ఈ వా మాసం ప్రథమ పక్షంలో సంపూర్ణమైనటువంటి మిత్రబలం పెరుగుతుంది. మిత్రుల నుంచి చక్కటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు కలిగినప్పుడు, అవాంతరాలు కలిగినప్పుడు మిత్రుల యొక్క సహాయ సహకారాలు కనుక తీసుకుంటే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అన్ని పనులు చక్కగా ముందుకు వెళ్తాయి. ఇంకొకటి, ఆరోగ్యపరంగా కనుక తీసుకుంటే ఆరవ స్థానంలో శని కూడా మీ రాశికి వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ శని వక్రగమనం అనేటటువంటిది ఇక్కడ కన్యారాశి వారికి ఆరోగ్య భంగాన్ని కలిగిస్తుంది, ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. కానీ ఇన్ని కొన్ని నెగిటివ్స్ ఉన్నప్పటికీ వీరికి ఉన్నటువంటి పాజిటివ్ ఏంటంటే, ఒకే ఒక స్ట్రాంగ్ బలమైనటువంటి పాజిటివ్ ఏమిటంటే వీరికి తొమ్మిదవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు మిత్రగ్రహమైనటువంటి కుజుడుతో కలిసి సంచరిస్తున్నాడు. ఈ తొమ్మిదవ స్థానంలో గురు కుజ గ్రహాలు చాలా బలమైనటువంటి, ఒక పాపగ్రహం ఒక శుభగ్రహం, ఆ రెండు గ్రహాలు అయినప్పటికీ తొమ్మిదవ స్థానంలో బలమైనటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత పితృ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారతాయి. ఇది మాత్రమే కాకుండా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారికి అనుకూలత పెరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఇంకా ఈ వారసత్వంగా రావాల్సిన సంపదల విషయంలో కానీ, లేదా ఎవరైతే కోర్టు పరంగా తీవ్రంగా ఇబ్బందులు పడుతుంటే అటువంటి విషయాల్లో కానీ చక్కటి అనుకూలమైన ఫలితాలు, అంటే ప్రతికూలతలు తొలగిపోయి అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. కానీ ఇక్కడ లగ్న మీ రాస్యాధిపతి వ్యయంలో ఉన్నటువంటి కారణం చేత కుటుంబపరమైనటువంటి విషయాలలో సమిష్టి నిర్ణయాలు అనేటటువంటివి కన్యారాశి వారికి బాగా కలిసి వస్తాయి. సింగిల్గా తీసుకునే నిర్ణయాల్లో ప్రతికూలతలు కలుగుతాయి. ఇవి ఇలా ఉన్నాయి. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఈ కన్యారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అది తెలుసుకోవటానికంటే ముందు కన్యారాశి వారికి ఒక చిన్న ముఖ్యమైన గమనిక ఏమిటంటే, నారాయణ జ్యోతిష్యాలయం కొంతమంది ఆయుర్వేద ప్రముఖులతో కలిసి, ఆయుర్వేద వైద్యులతో కలిసి దీర్ఘకాలికంగా ఎవరైతే రకరకాలైనటువంటి నొప్పులతో, పెయిన్స్తో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారో ఆ పెయిన్ రిలీఫ్ కావటం కోసం ఒక త్రిశక్తి తైలం ఒకటి తయారు చేయబడింది. చేయించాము. అది చాలామంది మీద ప్రయోగించాము. అంటే చాలామంది దాన్ని వాడి చూశారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే అదేమి మనం కడుపులోకి తీసుకునేటటువంటి మందు కాదు, పైన ఓన్లీ పైన అప్లై చేసేటటువంటి ఆయింట్మెంట్ మరియు ఆయిల్ మాత్రమే. దాని వలన శీఘ్రంగా మనకు పెయిన్ రిలీఫ్ అవుతుంది. తద్వారా మంచి ఫలితం కలుగుతుంది. ఎవరైతే ఎక్కువగా పెయిన్స్తో సఫర్ అవుతున్నారో అటువంటి వారు ఒకసారి వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. ఈ నెంబర్ కనుక కాల్ చేస్తే, మీకు డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే అది మేము పంపించగలుగుతాము. డే వైజ్గా కనుక పరిశీలిస్తే కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే, ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల మధ్యలో బలమైన నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలమైన సమయం. బలమైన నిర్ణయాలు ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ మధ్యలో దేని పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా అనేక రకాలైన విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు విశేషమైన లాభాన్ని కలిగిస్తుంది. చేసేటటువంటి ప్రతి పని కూడా లాభ లాభదాయకంగా ఉంటుంది, ఆశాజనకంగా ఉంటుంది. భవిష్యత్తు కోసం కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ బ్రహ్మాండంగా ఫలి ఫలిస్తాయి. మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం మధ్యలో తీసుకునే నిర్ణయాలు చక్కగా ఫలిస్తాయి. కానీ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే అత్యంత కఠినంగా ప్రతికూలంగా మారుతుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి వివాహం ఆగిపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మీరు మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ మధ్యలో తీసుకున్న నిర్ణయాలకు ఐదవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ మధ్యలో ఆటంకాలు, ప్రతిబంధకాలు, ప్రతికూలతలు కలుగుతాయి. మొన్న బ్రహ్మాండంగా ఆనందంగా ఉన్నారు, ఈరోజు ఏమిటి ఇంత ప్రతికూలతలు కలుగుతున్నాయనే భావన కూడా కలుగుతుంది. ఇక ఎనిమిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కన్యారాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలంగానే ఉంటుంది. తీవ్రమైనటువంటి ప్రతికూలతలు ఉండవు. ఒక్క మూడు రోజులు మాత్రము ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా చాలా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే, మూడు రోజులు అంటే ఏ రోజులంటే ఐదు, ఆరు, ఏడు, ఈ మూడు రోజులు కనుక జాగ్రత్తలు పాటించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు కన్యారాశి వారు పొందుతారు. ఇప్పుడు చెప్పిన ఫలితాలు కన్యారాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కన్యారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.